హాయ్ గైస్, ఇప్పుడు మాది రామేశ్వరం టూర్ స్టార్ట్. మేము రామేశ్వరంకి వచ్చినాము. ప్రొద్దున మూడుంబావుకి రామేశ్వరంలో దిగినాము. మూడుంబావుకి రామేశ్వరంలో దిగి అక్కడ వేరే మినీ బస్సు మాట్లాడుకొని, ఇంకో వేరే ఇక్కడ మా బస్సు కాకుండా మళ్ళీ వేరే చిన్నది మాట్లాడుకొని టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి వచ్చినాము. ఇక్కడ ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వచ్చినాము. మేము స్ఫటికలింగ దర్శనానికి వచ్చినాము. ఇప్పుడు స్ఫటికలింగ దర్శనం చేసుకోవాలి. ప్రొద్దున నాలుగు గంటల నుండి స్ఫటికలింగ దర్శనం ఉంటుంది. ప్రొద్దున నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు స్ఫటికలింగ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ స్నానాలకు అట్లా వెళ్ళాలి. గంగ నది స్నానము అట్లా స్ఫటికలింగ దర్శనం అయిన తర్వాత నది స్నానము, ఇరవై రెండు బావుల స్నానాలు అవన్నీ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఆ స్ఫటికలింగ దర్శనానికి అయితే వచ్చినాము. టెంపుల్లో చూడండి, అంత మబ్బున కూడా చాలా జనాలు అయితే ఉన్నారు. ఇక్కడ క్యూ ఇదంతా వెళ్ళే వాళ్ళంతా మా వాళ్ళే, మాతో వచ్చిన వాళ్ళే వీళ్ళంతా. చూడండి, టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో తిప్పుతున్నారు లోపలంతా. తిరుగా తిరుక్కుంటూ తిరుక్కుంటూ రావాల్సి ఉంటుంది. ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్ళాలి. స్ఫటికలింగ దర్శనం స్కిప్ చేయకుండా చూడండి. నేను స్ఫటికలింగాన్ని కూడా వీడియో తీశాను, అది చూడొచ్చు మీరు. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మాకు స్ఫటికలింగ దర్శనం కాలేదు. ఇప్పుడు సెకండ్ టైం, అందుకే హడావిడిగా తొందరగా రెడీ అయ్యి స్ఫటికలింగ దర్శనం కంపల్సరీ చేసుకోవాలని ఉత్సాహంతో వచ్చాము. మీరు స్కిప్ చేయకుండా చూస్తే స్ఫటికలింగ దర్శనం మీకు కూడా అవుతుంది. అంత తొందరగా అయినా కానీ జనాలు అయితే ఫుల్గానే ఉన్నారు. అందరికీ కూడా స్ఫటికలింగ దర్శనం చేసుకోవాలని ఉంటుంది. మళ్ళీ తర్వాత ఆ దర్శనం చేసుకోవాలి, మన నార్మల్ లింగం దర్శనం చేసుకోవాలి. వెళ్తున్నాము లోపలికైతే. లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనానికైతే చాలా లైన్ ఉంది. దర్శనం అయితే చేసుకోవాలి. రామేశ్వరంలో రెండు సార్లు దర్శనం చేసుకోవాలని అయితే అనుకున్నాము. వినాయకుడు వినాయకుడు దర్శనం ఉంటుంది. ఏ టెంపుల్లో ఎలా అయినా స్టార్టింగ్లో వినాయకుడు దర్శనం ఉంటుంది కాబట్టి ఇప్పుడు టెంపుల్ లోపలికి అయితే వచ్చాము. చూడండి, ఇది టెంపుల్ లోపల మనము శివుని దగ్గరనే ఉన్నాము. స్ఫటికలింగ దర్శనంకు దగ్గరనే ఉన్నాము.
చూడండి స్ఫటికలింగ చూడండి ఇక్కడే స్ఫటికలింగ దర్శనం చేసుకోండి. చూడండి, నేను కూడా ఫస్ట్ టైమే స్ఫటికలింగ దర్శనం చేసుకోవడం. అక్కడ దీపాలు లాగా కనిపిస్తున్నాయి కదా, అక్కడనే కరెక్ట్గా చూడండి. అయిపోయింది, బయటకైతే వస్తున్నాము. దర్శనం తొందరగానే అయింది. ఇప్పుడు బయటకు వచ్చి ఇక్కడ దీపాలు ముట్టించే వాళ్ళు ముట్టిస్తున్నారు. తర్వాత బయటకు వచ్చి మేము స్నానానికి అట్లా వెళ్ళాలి. నది స్నానం చేయాలి. నది స్నానం తర్వాత దీపాలు ముట్టించి బయటకైతే వస్తున్నాము. దీపాలు అందరు ముట్టిస్తున్నారు. ముట్టించే వాళ్ళు కర్పూరం వెలిగించే వాళ్ళు కర్పూరం వెలిగిస్తున్నారు. దీపారాధన చేసేవాళ్ళు దీపారాధన చేస్తున్నారు. ఇది అయిన తర్వాత మనం బయటకి రావాలి. ఇక్కడ మొత్తం బయటకు వచ్చి మేము అంత మార్నింగ్ తొందరగా కదా, చీకటి చీకటిగా ఉంది. అక్కడైతే కొద్దిసేపు కూర్చొని అందరం కలుసుకొని బయటకైతే వచ్చాము. బయటకు వచ్చి ఇక్కడ టీ తాగే వాళ్ళు టీ తాగారు. చీకట్లో కరెక్ట్ ఫేసులు ఏర్పడట్లేదు. చూడండి, మొత్తం బయటకు వస్తున్నాము. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత టీ తాగే వాళ్ళు టీ తాగారు. ఇది టెంపుల్ ముందు. ఇప్పుడు నది స్నానానికి వెళ్ళాలి. టెంపుల్లో నుండి బయటకు వచ్చినాము. Bye guys.